రైట్, తెలంగాణ రాష్ట్రం క్యాబినెట్ ఆమోదం తెలిపినటువంటి ముఖ్యమైన విషయం ఏదైతే GHmc పరిధిలో ఉన్నటువంటి కొంత మున్సిపాలిటీ ఏరియాలు కావచ్చు, లేదంటే కార్పొరేషన్ నూతనంగా కూడా ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉన్నటువంటి కూడా విలీనం చేసేందుకు సర్వం సిద్ధమని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆమోదం కూడా యోచిస్తున్నట్లు కొంతకాలంగా వినిపించినప్పటికీ ఆ వార్త నిజమైందని ఈరోజు నాటికి మనం ధృవీకరించక తప్పడం లేదు. ఎందుకంటే దాదాపు కొన్ని ప్రాంతాలు ఏదైతే ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, మేడ్చల్, పిర్యాదిగూడ, లేదంటే ఆ ప్రాంతాలు దమ్మాయిగూడ, ఘట్కేసర్ లాంటి ప్రాంతాలు కొంచెం డెవలప్మెంట్కు వెనుకబాటుతో ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు, మేయర్లకు సంబంధించినటువంటి కార్పొరేటర్లంతా కూడా వాళ్ళు వ్యాపోతున్నటువంటి పరిస్థితి. అనేక కంప్లైంట్ల ద్వారా GHMC లో విలీనం కోసం ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పొచ్చు. దాదాపు 27 మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లను విలీనం చేసేందుకు సర్వం సిద్ధంగా ఉందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. దీనికి సంబంధించినటువంటి 27 లిస్టు కూడా ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అయితే మాత్రం ఓఆర్ఆర్ సంబంధించినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలతో పాటు రింగ్ రోడ్, అవుటర్ రింగ్ రోడ్తో సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలు కావచ్చు, లేదంటే డెవలప్మెంట్కి కొంచెం దూరమైనటువంటి కొన్ని ప్రాంతాలు కూడా విలీనం చేసేందుకు సిద్ధంగా ఉంది. అందులో 27 లిస్టు కనుక మనం కొంత మేరకు హిట్ టీవీ నేరుగా GHmc అధికారులు ప్రస్తావించగా వాళ్ళు కొన్ని పేర్లను కావచ్చు, లేదంటే అఫీషియల్ డేటాను కూడా ప్రకటించేటువంటి ప్రయత్నం చేసింది. అందులో కొన్ని పేర్లు తుక్కుగూడ, నార్సింగి, జల్పల్లి, అంబర్పేట్ అంటే పెద్దంబర్పేట్, శంషాబాద్, దమ్మాయిగూడెం, మేడ్చల్, నాగారం, బడంపేట్, తెల్లాపూర్, పోచారం, ఘట్కేసర్, పిర్జాదిగూడతో పాటు అనేకమైనటువంటి ప్రాంతాలు కూడా కొంచెం GHmc పరిధిలో రానున్నాయి. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు, తక్షణమే దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేయాలంటే కూడా పై అధికారులకు విలీనం పై అధికారులకు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విలీనం కాస్త జరిగితే అక్కడ ఉన్నటువంటి IT కారిడార్స్తో పాటు డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేదంటే డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అందుకు అనుగుణంగా ఇప్పట్లో కొంతవరకు GHmc పరిధిలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అంతా కూడా అక్కడ కరువైనాయి కాబట్టి అక్కడ ఉన్నంత డెవలప్మెంట్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పురోగతి చెందాలంటే GHMC లో విలీనం తప్పనిసరైన మాట కొంతకాలంగా వినిపిస్తుంది. ఇది నిజంగా అవుతుంటే మాత్రం కొంతమేరకు కాస్ట్లీ అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్తో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలంతా కూడా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ల్యాండ్తో పాటు అక్కడ ఉన్నటువంటి లైఫ్ స్టైల్ కూడా మారేటువంటి అవకాశం ఉందని ప్రజలు సంతోషించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అక్కడ అప్పట్లో కడుతున్నటువంటి బిల్ ట్యాక్సెస్ కావచ్చు, రెవెన్యూ ట్యాక్సెస్ కొంచెం ఎక్కువైనప్పటికీ వాళ్ళ జీవన విధానం కావచ్చు, జీవన విధానం మొదలైనటువంటి పరిస్థితి దీంతో కూడుకున్నటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళ హెల్దీగా, హ్యాపీగా, లేదంటే అర్బన్ సబర్బన్ డెవలప్మెంట్స్ చేసేటువంటిగా కూడా ఆలోచన వ్యక్తం చేస్తూ ఉన్నారు అక్కడ నుండి ప్రజలు. ఏదేమైనప్పటికీ ఇప్పటికే GHmc అధికారులకు కావచ్చు, లేదంటే కన్సర్న్ ఆఫీసర్లకంతా కూడా జారీ చేయాలని చెప్పేసి తెలంగాణ cabinet ఆమోదం తెలిపినటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ యొక్క ప్రాంతాలను దాదాపు 27 ప్రాంతాలు మున్సిపల్ కౌన్సిల్ కార్పొరేషన్ల పాటు కలపడం అంటే మహాభాగ్యం అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఆ డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ కోర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ ఆ ఏరియాస్లలో ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉన్నటువంటి సబర్బన్స్ కావచ్చు, అర్బన్ ఏరియాలలో కూడా వెళ్తే ఎలా ఉంటుంది, ఈ యొక్క డెవలప్మెంట్ ఆ యొక్క డెవలప్మెంట్ తేడాలేంటి, వ్యత్యాసాలేంటి కూడా రానున్న రోజుల్లో మనకంతా కూడా పటాపంచాలు చేసేందుగా తెలంగాణలోని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం అందుతోంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.